అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ration card కంపల్సరీగా సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ ration card. ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా ఫస్ట్ స్థానం ఆధార్ కార్డు, రెండోది వచ్చేసి ration card. ఓకేనా? ration card ఆధారంగానే మన సంక్షేమ పథకాలు అనేది అమలు చేయడం జరుగుతూ ఉంది. ఎగ్జాంపుల్కి ఇంటి స్థలం లబ్ధి పొందాలంటే కనుక ఆ ration card మీద ఇంటి స్థలం లబ్ధి పొందినారు లేదా, ఒకవేళ ఇల్లు లబ్ధి పొందాలంటే కనుక హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ration card మీద ఇల్లు లబ్ధి పొందినారు లేదా, ఒకవేళ తల్లికి వందన పథకం పొంద లబ్ధి పొందాలంటే కంపల్సరీ ration card కలిగి ఉండాలి. ఒకవేళ పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా ration card కలిగి ఉండాలి. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఇదే ప్రాసెసే. ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ration card. ఆ రేషన్ కార్డులకు ఒక ఆరు కండిషన్లు మీకు ఇంత ముందుకు చెప్పాను. ఏది పది ఎకరాల లోపు కలిగి ఉండాలి, ఎలక్ట్రీషియన్ మీటరు, ఓకేనా, income tax payer, government employee, four wheeler, ఇటువంటివన్నీ ఆరు కండిషన్లు అయితే ఉన్నాయి. ఈ ఆరు కండిషన్లకు లోబడి ఉంటేనే ఆ ration card, ఆ ration card కలిగి ఉంటేనే సంక్షేమ పథకాలు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలుగా వస్తుంది. అయితే ఈ ration card అనేది, కొత్త ration card అనేది ఎక్కడ జారీ చేయలేదు, ఈ సైటే ఓపెన్ కాలేదు. అయితే ఎందుకు కాలేదు ఒక్కసారి మీరు బాగా ఆలోచన చేయండి. ఈ ration card కొత్తగా డిజైన్ మార్చామని చెప్పేసి మనకు జనవరి లాస్ట్ వారంలో కానివ్వండి, లేకుంటే ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇస్తామని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ప్రస్తావన లేదు. అది కూడా డిజైన్ మార్చాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ రేషన్ కార్డు తీసేసి కొత్త ration card పసుపు రంగు కార్డులలో మేము కొత్తగా డిజైన్ మార్చి క్యూఆర్ కోడ్తో కొత్త ration card ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇచ్చినారంటే కనుక రాష్ట్రానికి ఇంకా అదనపు భారం పడే అవకాశం చాలా వరకు ఉన్నాయి. ఈ ration card ఇచ్చినారంటే కనుక ఇంకా అదనపు భారం చాలా వరకు పడుతుంది. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికే బడ్జెట్ లేదు, మరి ఇటువంటివన్నీ ఇంకా అమలు చేయాలంటే కనుక ఇంకా చాలా కష్టాంతరమైన పని ఈ రేషన్ కార్డులు. ఓకేనా? ఒకవేళ సైట్ ఓపెన్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి పాత కార్డులన్నీ డిజైన్ మార్చి ఇచ్చినాడు అనుకో, ఇంకా ఎలిజిబుల్ పర్సన్ చాలా వరకు గడ్డకు వస్తారు. ఎందుకంటే కొత్తగా ration card అప్లై చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా స్కిప్ అయిన వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఒంటరి మహిళ కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరూ కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటారు. వాళ్ళకు ration card వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైతే ఎలిజిబుల్ ఉంటాయో అవన్నీ అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకుంటే కనుక వాటికి ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ ఇవ్వాలి. కొత్తగా పెళ్ళై వాళ్ళకి పిల్లలు పుట్టింటారు, వాళ్ళు ration card అప్లై చేసుకుంటే కనుక వాళ్ళ తల్లికి వందన పథకం ఇవ్వాలి వాళ్ళ పిల్లలకు. వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ration card వచ్చిందనుకో హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇల్లు ఇవ్వాలి, లేకుంటే ఇళ్ళ స్థలం అప్లై చేసుకుంటే ఇళ్ళ స్థలం ఇవ్వాలి. ఇటువంటివన్నీ ఇంకా అదనపు భారం పడి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ అనేది కొత్త ration card అనేది ఇంకా అమలు చేసే దశలో లేదు, కొత్త ration card ఇచ్చే దశలో లేదు. ఆ పాత రేషన్ కార్డులు డిజైన్ మార్చే ఆలోచన కూడా గవర్నమెంట్ లేదు.
ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికే లేదు. ఓకేనా? అయితే కనుక పాత రేషన్ కార్డులనే కొనసాగిస్తారని కనుక కొనసాగించే అవకాశాలు అయితే లేవు, కనపడలేదు. ఖచ్చితంగా మారుస్తారు, కానీ ఎప్పుడు మారుస్తారు అనేది కొంచెం టైం పడుతుంది. చాలా వరకు రేషన్ కార్డులు అనేది మాకు సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని చాలా వరకు చాలా వరకు అడగడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డులు అయితే కనుక ఇది ఉండే విషయము. ఓకేనా? ఇందులో మీ అభిప్రాయం ఏదో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.